Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి అస్సలు నీచు వాసన రాకుండా ఎంతో టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో రొయ్యల వేపుడు. మరి ఆలస్యం చేయకుండా ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. ఈ రొయ్యల వేపుడు కోసం ఇక్కడ నేను 750 గ్రామ్స్ వరకు పచ్చి రొయ్యలను తీసుకుంటున్నాను. బయట మార్కెట్లో వాళ్ళే మనకు రొయ్యలను ఈ విధంగా శుభ్రం చేసిస్తారు. వీటిని బౌల్లోకి వేసి ఒకసారి నీళ్లు వేసి శుభ్రంగా వాష్ చేసుకోండి. అయితే రొయ్యలను కడిగే విధానంలోనే నీచు వాసన రావడము రాకపోవడం అనేది ఉంటుంది. ఒకసారి నీళ్లు వేసి శుభ్రంగా కడిగిన తర్వాత ఒక పెద్ద సైజు నిమ్మకాయ రసాన్ని పిండుకోండి. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ పసుపు వేసి చక్కగా ఈ రొయ్యలకు పట్టించాలి. ఇలా నిమ్మకాయ రసము, ఉప్పు, పసుపు కలిపి ఒక 10 నిమిషాలు అలా వదిలేయండి. 10 నిమిషాల తర్వాత ఈ రొయ్యల్లోని ఈ నీచు వాసన పోతుంది. అప్పుడు మళ్ళీ కొన్ని వాటర్ని వేసుకుంటూ దీనిని పూర్తిగా వంపేయండి. మళ్ళీ సేమ్ ప్రాసెస్ను రొటీన్గా చేసుకోవాలి. ఇలా 1 to 3 times చేశారంటే మీకు రొయ్యల్లో అస్సలు నీచు వాసన రాకుండా ఏ కర్రీ చేసినా ఫ్రై చేసినా సూపర్ టేస్టీగా వస్తుంది. ఇలా ఒక 2-3 టైమ్స్ నిమ్మకాయ రసము, పసుపు, ఉప్పు వేసి ముక్కలకు కలిపిన తర్వాత నీళ్లు వేసుకుంటూ శుభ్రంగా కడిగి నీళ్ళన్నీ వంపేసుకోండి. తర్వాత దీంట్లోకి అర టీ స్పూన్ పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్ల కారం పొడి, ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ రుచికి సరిపడా వేసుకోండి. మీరు తినే కారం ఉప్పు దాన్ని బట్టి వేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ను వేసి మనం వేసిన కారం, ఉప్పు, పసుపు, నూనెను చక్కగా ముక్కలకు కలిసేలా కలిపేయండి. పూర్తిగా వాటర్ లేకుండా ఈ రొయ్య ముక్కలను ఇలా ఉప్పు కారం కలిపి సుమారుగా ఒక 15-20 నిమిషాల పాటు అలా వదిలేయండి. అలా అయితే ముక్కకు ఉప్పు కారం పడుతుంది, నీచు వాసన రాకుండా కూడా ఉంటుంది. ఇలా ఉప్పు కారం పట్టించిన ఈ రొయ్యలను ఒక అరగంట పాటు వదిలేసేయండి. చూడండి, అరగంట తర్వాత ముక్కలు కొంచెం గట్టిగా అవుతాయి. వీటిని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. మనం చేస్తుంది వేపుడు కాబట్టి కంపల్సరిగా ఆయిల్ ఎక్కువగానే ఉండాలి. అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర. అది వేగిన తర్వాత మీడియం సైజు 4-5 ఉల్లిపాయలను సన్నగా తరుక్కొని వేసుకోండి. ఒక 4-5 పచ్చిమిర్చి చీలికలను వేసుకొని కలిపి మూత పెట్టేయండి. చూడండి, 2-3 మినిట్స్ తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్లోకి మారిన తర్వాత దీంట్లోకి ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్, అర టీ స్పూన్ పసుపు వేసి మళ్ళీ ఒకసారి కలిపేయండి. ఇప్పుడు కలిపేసిన తర్వాత మనము ఈ రొయ్య ముక్కలను ఇందులోకి వేసుకోవాలి. ఉప్పు కారం పట్టించిన ఈ రొయ్యలను ఉల్లిపాయలో వేసి ఉల్లిపాయ రొయ్యలు పూర్తిగా కలిసేలా ఓసారి కలిపేయండి. కలిపిన తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని 2 మినిట్స్ పాటు మగ్గించండి. 2 మినిట్స్ తర్వాత చూడండి, రొయ్యలోని వాటర్ అనేది ఇలా బయటకు వచ్చి కొంచెం లిక్విడ్గా కనిపిస్తుంది.
ఇలా వాటర్ వచ్చింది కదండి, ఈ వాటర్ పూర్తిగా డ్రై అయిపోయే వరకు మూత పెట్టుకుంటూ తీసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఒక 3-4 మినిట్స్ పాటు ఈ ప్రాసెస్ను కంటిన్యూ చేయాలి. చివరగా మనకు వాటర్ అనేది కనిపించకుండా పూర్తిగా డ్రై అయిపోవాలి. ఈ స్టేజ్లో 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి, పావు టీ స్పూన్ వరకు నల్ల మిరియాల పొడి, 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసి పూర్తిగా కలిసేలా కలిపేయండి. కొంచెం అంత కొత్తిమీర తరుగు కూడా వేసి కలిపేయండి. మళ్ళీ ఒకసారి మూత పెట్టి సిమ్లో 2-3 మినిట్స్ పాటు ఉడికించాలి. ఎండు కొబ్బరి పొడి వేసిన తర్వాత 2-3 మినిట్స్ పాటు మగ్గించిన తర్వాత చూడండి, ముక్కలోని ఆయిల్ అనేది ఇలా బయటకు రిలీజ్ అవుతుంది. కలర్ కూడా కొంచెం డార్క్గా అవుతుంది. ఈ స్టేజ్లో కొంచెం అంత కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, గుమగుమలాడే కమ్మటి రుచితో అద్దిరిపోయే టేస్ట్తో రొయ్యల వేపుడు రెడీ అయిపోయింది. డిష్ అవుట్ చేసిన తర్వాత అసలు మీ ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఆగరండి, స్నాక్స్లా అలా తినేస్తారు. ఇందులో కొంచెం మనం ఉల్లిపాయలు ఎక్కువ క్వాంటిటీలో వేసాం కాబట్టి గ్రేవీలా కూడా ఉంటుంది కాబట్టి రైస్లో కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ రెస్టారెంట్ స్టైల్ రొయ్యల వేపుడు మీరు కూడా ట్రై చేయండి. అస్సలంటే అస్సలు నీచు వాసన రాకుండా ఎంతో టేస్టీగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ రొయ్యల వేపుడు మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.